హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం మన మిద్దె తోటలో
వాటర్ లెట్యూస్ లేదా ఆకుకుచ్చు మొక్కను వేసుకుందాం.
ఇది వరకు వేసాము, కానీ సమ్మర్లో మేము క్యాంప్ వెళ్ళటం వల్ల అది కొద్దిగా పాడైంది. ఒకసారి దాని గురించి నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా తీసుకోవాలి చిన్న బేసిన్. బేసిన్ తీసుకుని దానికి మనం పలుచగా కిందన మట్టి వేసుకోవాలి. ఇది చూస్తున్నారు కదా, ఇలా మట్టి అన్ని కలిపిన మట్టిని ఇలా వేసుకుంటాం కింద లేయర్లో.
వాటర్ లెట్యూస్
దాన్ని ఇప్పుడు మనం వేసుకుంటున్నాం. ఇది వాటర్లో మనకి పెరుగుతుంది. ఇది మనం మిద్దె తోటలో ఒక చిన్న ఇటువంటి తొట్టులో వేసుకుంటే చాలు. ఆకు చాలా అందంగా ఉంటుంది.
ఇది వాటర్లో ఈజీగా లేస్తుందండి. చిన్న తొట్టులో మనం వేసుకుంటే ఆటోమేటిక్గా కొద్ది రోజుల్లోనే ఆ తొట్టు అంతా కూడా వ్యాపిస్తుంది. ఆ విధంగా వేసాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.